డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే launch your future program.
Going the extra mile. ఎప్పటి నుంచో సబ్జెక్ట్ని ఫాలో అవుతున్నారు, మేబీ టూ మంత్స్ నుండి, టెన్ డేస్ నుండి, ఫిఫ్టీన్ డేస్ నుండి, లేదా టూ ఇయర్స్, లేదా ఫ్రమ్ కోవిడ్ నుండి, లేదా సెవెన్ ఇయర్స్ నుండి, లేదా సిక్స్ మంత్స్ నుండి, ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైం నుండి you all are following all the manifestation stuff. Universal సబ్జెక్ట్ని ఫాలో అవుతున్నారు. కానీ ఒక స్పెసిఫిక్ పర్సన్స్కి మేజర్ రిజల్ట్ వచ్చింది, కొంతమందికి ఎంత చేసినా రిజల్ట్ రావట్లేదు అని చెప్పి నెగిటివ్ అయిపోతా ఉన్నారు. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, there is something, ఒక శక్తి ఉంది, నమ్మండి. ఉన్నత శిఖరాలకు వెళ్తారు, కుబేరులు అవుతారు, ఐశ్వర్యవంతులు అవుతారు, నమ్మండి. గోయింగ్ the extra mile, ఒక్క అడుగు వేయండి. ఆ ఏంటా ఒక్క అడుగు? మేజర్ సీక్రెట్స్ని రివీల్ చేయబోతా ఉన్నా. Get ready my family, stay tune.
Hello, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు విశ్వగురు శ్రీ Vibrant Vamsi గారు. వీరితో మాట్లాడి మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. నమస్కారం అండి.
ఆత్మ నమస్కారం.
ఇప్పటి వరకు మీరు చాలా మేనిఫెస్టేషన్ గురించి కావచ్చు, spiritual remedies, money manifestation, health manifestation, ఇలా చాలా మీరు మాతో షేర్ చేశారు.
Yes,
అయితే ఇంకా డౌట్స్ సబ్స్క్రైబర్స్ నుంచి, మనకి వ్యూయర్స్ నుంచి ఏంటి అంటే ఎక్కువగా చాలా తరచుగా అడుగుతున్నారు, లైక్ ఏవైనా మనకి మేనిఫెస్టేషన్ వర్క్ అవ్వాలి అంటే యూనివర్స్ నుంచి ఎలా అయినా అవ్వాలి అని అంటూ ఉంటారు. యూనివర్స్తో ఎలా అయినా అవ్వాలి అని అంటే మాకు గ్రేట్ వర్డ్స్ ఇంకా గురువు గారి నుంచి ఎలా అవ్వాలి అనేది మాకు క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. సో మీరేం చెప్తారు దాని గురించి?
sure, yeah, will discuss few things మా. Thank you God, thank you universe. Hari Om తత్సత్. ఓం నమో హిమాలయ. ఓం శ్రీ గంగాయ నమః. ఓం హ్రీం ధుమ్ దుర్గాయ నమః. అనంత బ్రహ్మాండానికి పంచభూతాలకి నా సర్వదా కృతజ్ఞతలు. ఆత్మ నమస్కారం. Going for the extra mile అండి. లైక్ మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్, ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంటేజ్ ఉంది. మేబీ సబ్జెక్ట్ని మీరు టూ మంత్స్ నుండి ఫాలో అవుతూ ఉండొచ్చు, ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫాలో అవుతూ ఉండొచ్చు, one year, two years, three years, seven years, okay fine. ఎప్పటి నుంచి ఎప్పుడు మీ జీవితంలో ఒక సబ్జెక్ట్ వచ్చింది అన్న క్లారిటీ మీకుంది, వెరీ గుడ్. ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్ అద్భుతంగా రిజల్ట్ని చూస్తున్నారు. I have seen thousands of thousands of thousands of people. ఒక category of people amazing result అనమాట.
అవును
కూస్తో కాస్తో మేనిఫెస్టేషన్ అవుతుంది, రిజల్ట్ వస్తుంది, పాజిటివ్గా వెళ్తున్నారు, హెల్దీగా ఉంటున్నారు, సంపదని చూస్తున్నారు, డబ్బుని చూస్తున్నారు, అనుకున్న పనులు అవుతున్నాయి.
అవును
They are going fantastic. And second category, result వచ్చినా రాకపోయినా బిలీఫ్తో మాత్రం ఉంటున్నారు. There is something, నా రోజు వస్తుంది, అన్నీ మారుతాయి.
మనమే ఇంకా నేర్చుకోవాలేమో ముందుకి అని చెప్పి time.
ఎస్, మేబీ ప్రిపరేషన్ టైం ఇది, because of result of కర్మ ఫలితము, రుణ ఫలితము కొంచెం టైం పడుతుంది, బట్ బిలీఫ్తో ఉంటున్నారు ఒక కేటగిరీ.
యా,
గ్రేట్, అమేజింగ్. ఎందుకంటే ఒక వ్యక్తి హోమం చేస్తే మూడు రోజుల్లో రిజల్ట్ వస్తే ఒక వ్యక్తికి మూడు నెలలు పడుతుంది.
అవును.
రిజల్ట్ ఆఫ్ కర్మ, ఆ సోల్ కాలింగ్ ఫ్యాక్టర్ ఒకటి ఉంటుంది కదా. ఆత్మకి మరణం లేదు, జననం లేదు, వాయువుకి ఎగిరిపోదు, ద్రవానికి తడిచిపోదు, అగ్నికి దహనం అవ్వదు. బట్ ఆ సోల్ ఇన్నర్ కాన్షియస్నెస్ ఖా ఆత్మ పాపపుణ్యం యొక్క ఫలితాలు కంటిన్యూ అవుతాయి.
అవును.
తద్వారా రిజల్ట్ చేంజ్ ఇన్ టైంలో అందరికీ రాదు.
హ్మ్. అలా రానప్పుడు అందరు ఫేక్ అంటున్నారు. అలా అంటూ ఉంటారు.
యా, వెరీ గుడ్, అదే మాట్లాడుతున్నాం. That's the third category.
హ్మ్. హ్మ్.
అన్నీ చేసేసాను రిజల్ట్ రాదు, ఇదంతా ఫాల్స్, ఇదంతా ఫ్రాడ్. ఏమి ఫ్రాడ్? పాజిటివ్గా ఆలోచించడం ఫ్రాడా? పాజిటివ్గా ఆలోచించడం ఫ్రాడా? కాదుగా. గ్రాటిట్యూడ్ చూపించడం ఫ్రాడా? ఫాల్సా? మూర్ఖత్వమా? Being in God's line, divine's line, cosmic line, supreme line ఫ్రాడా? అట్లాంటి థర్డ్ కేటగిరీ ఆఫ్ పీపుల్ ఏంటి అంటే సబ్జెక్ట్ని ఫాలో అవుతున్నారు, డూయింగ్ ఆల్ the things, తప్పు మాట.
హ్మ్.
They are doing all the efforts అన్నారు, putting all the efforts, prayers చేస్తున్నారు, ఎఫర్మేషన్ చేస్తున్నారు, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, ట్రాన్స్ఫర్మేషన్ అవుతున్నారు, ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతున్నారు, స్పిరిచువాలిటీగా వెళ్తున్నారు.
హ్మ్. అవును.
They are doing good things, అయినా రిజల్ట్ రావట్లేదని చెప్పి డల్ అయిపోతున్నారు, లైట్ తీసుకుంటున్నారు,
అవును. హ్మ్.
సపరేట్ రూట్కి వెళ్ళిపోతూ ఉన్నారు, రూటే వదిలేస్తూ ఉన్నారు.
అవును.
అట్లాంటి వాళ్ళకి ఒక మాట,
హ్మ్.
గో ఫర్ ఎక్స్ట్రా మైల్.
అంటే?
ఇంకాస్త వేచి చూడు అంటున్నా, ఇంకాస్త ముందుకు వెళ్ళు అంటున్నా, ఇంకాస్త ఎక్స్ట్రా మైల్ వెళ్ళు, ఇంకాస్త ఇంకో కిలోమీటర్ ముందుకు వెళ్ళు అంటున్నా.
హ్మ్.
ఇప్పటి వరకు చేశారు కదా, ఫైన్, బట్ క్లారిటీ ఉంది కదా నీకు. ఏమని? కొంతమందికి రిజల్ట్ వస్తుంది బట్ నాకు రావట్లేదు.
హ్మ్.
బట్ ఒకరికి వస్తుంది అంటే there is something కదా, నీకు రావట్లేదు అంటే there is something కదా.
హ్మ్.
మరి ఏంటా సంథింగ్ అన్నది ఐడెంటిఫై ఎందుకు చేయకూడదు?
హ్మ్.
గో ఫర్ ఎక్స్ట్రా మైల్, ఇంకోస్త ఇంకో ముందుకు ఇంకో అడిగే, మేబీ ప్రిపరేషన్ టైం ఏమో,
ఎఫర్ట్ ఎక్కువ పెట్టి పేషెన్స్ ఎక్కువ చూయించమంటున్నారు.
సింపుల్, ఇంకాస్త ఎక్కువ కృతజ్ఞత చూపి, మేబీ నీ యొక్క సక్సెస్ మళ్ళీ స్టేట్ మొత్తం వినిపించబోతా ఉందేమో, అందుకోసం ఇంత పరీక్షలేమో, అందుకోసం ఇంత వెయిటింగ్ ఏమో.
యాహ్! హ్మ్. హ్మ్.
Who knows? God knows, universe knows.
హ్మ్.
ఎందుకు ఓపిక లేదు? అండ్ బిగ్గెస్ట్ మేనిఫెస్టేషన్ సీక్రెట్ చెప్పనా, అనంత విశ్వం యొక్క ఆశీర్వాదాలు పొందాలి అంటే ఓపిక కలిగి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆశీర్వాదాన్ని కలిగి ఉండాలి అంటే ఒక పాయింట్ పేషెన్స్ రిక్వైర్స్. ఈ రోజుల్లో అది లేదు.
హ్మ్. యాహ్!
స్పీడ్ సక్సెస్ గురించి చూస్తున్నారు, షార్ట్ కట్స్ చూస్తున్నారు. ఏంటి గురువు గారు షార్ట్ కట్ ఏదైనా చెప్పండి అంటే, study the laws of universe and implement, అదే షార్ట్ కట్.
హ్మ్.
విశ్వ నియమాల్ని, విశ్వ జ్ఞానాన్ని నేర్చుకోవాలా, తెలుసుకోవాలా, ఫిజికల్ రియాలిటీ అప్లై చేయాలా, అప్లికేషన్ నిజ జీవితంలో ఆచరణలో పెట్టాలి. That is only way leads happy, consistent, lavish, abundant life.
హ్మ్.
స్థిరత్వమైన సంపూర్ణత్వమైన జీవితాన్ని గడపడానికి అది ఒక్కటే mark.
హ్మ్.
Study the laws of universe and implement in your physical reality, period. అంతే.
హ్మ్.
గోయింగ్ ఎక్స్ట్రా మైల్, ఇంకాస్త ముందుకు వెళ్ళండి. అది ప్రిపరేషన్ టైం కావచ్చు, అందరికీ అంత వేగంగా రిజల్ట్ రాదు.
హ్మ్.
మేబీ ఇంకొకటి కూడా ఉంటుంది, అన్నీ చేస్తూ ఉన్నాం కానీ వచ్చిన ఆపర్చునిటీస్కి నో చెప్తా ఉన్నాం, తప్పెవడది?
హ్మ్.
ఓకే.
రిజల్ట్ రావట్లేదు అంటున్నాం, ఎరుకుతో ఉన్నావా? You're doing all the good things Baba, very good, but open మైండ్తో ఉన్నావా? అవుట్ ఆఫ్ the blue కొన్ని ఆపర్చునిటీస్ వస్తున్నాయి, మరి అది ఐడెంటిఫై చేస్తున్నావా? కొన్ని ఆడ్ రిక్వెస్ట్స్ వస్తాయి కాల్స్ రూపంలో, మెసేజెస్ రూపంలో, కొన్ని సంకేతాల రూపంలో. వాటి కొరకు ఆలోచిస్తున్నామా? ఎరుకతో లేమనుకోండి, తప్పెవరిది? ఓపెన్ మైండ్తో లేము, ఆపర్చునిటీ ముందే ఉంది, చూడలేదు, ఎవరిది తప్పు? ఒక మాంక్ ఉన్నాడు, శివభక్తుడు, ప్రతిరోజు శివనామస్మరణ చేస్తూ జీవితాన్ని గడుపుతున్నారు. ఆ ఏరియాకి ఫ్లడ్స్ వచ్చాయి. ఫస్ట్ గవర్నమెంట్ నుండి రెడ్ కాల్, రెడ్ అలర్ట్ వచ్చింది. చాలా మంది ఆ ప్లేస్ నుంచి బయటకు వెళ్ళారు. వాటర్ కాస్త కుస్త రావడం స్టార్ట్ అయింది. అక్కడ ఉన్న గవర్నమెంట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, పొలిటికల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, త్రూ మైక్స్ ద్వారా అనౌన్స్ చేస్తూ ఉన్నారు, రెడ్ అలర్ట్ ఇక్కడికి, అతి త్వరలో ఏరియా మొత్తం ఫ్లడ్తో నిండిపోతా ఉంది, తర్ మాతో పాటు వచ్చేయండి అని చెప్పి సేఫ్ ప్లేస్కి గవర్నమెంట్ మార్చింది. ఫ్లడ్స్ హెవీ అయ్యాయి. ఈ వ్యక్తి ఇంకా కదలే. రారా బాబు అంటే ఓం నమశివాయ, హరి ఓం తత్సత్, ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః, నాతో శివుడు ఉన్నాడు, నేను ఎక్కడికి రా, నాకు భగవంతుడు ఉన్నాడు, నాకేం అవ్వదు అనుకొని కూర్చున్నాడు. ఇంకాస్త ఫ్లడ్స్ పెరిగాయి. చిన్న చిన్న పడవలు వేసుకొని ఆర్మీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ సిబ్బందులు మొత్తం వచ్చారు. నాకు దేవుడు ఉన్నాడు, నేను రాను. ఇంకా వాటర్ హెవీ అయిపోయింది. ఆల్మోస్ట్ నైంటీ నైన్ అందరూ వెళ్ళిపోయారు ఎక్సెప్ట్ this guy. ఇంకేం లేదు, వాటర్ అంతా మునిగిపోయింది, మేడ మీద కూర్చున్నాడు. హెలికాప్టర్స్లో వచ్చారు, అయినా రావట్లేదు. మరి ఏం చేస్తారు? లేదు నేను రాను, ఓం నమశివాయ, హరి ఓం తత్సత్, ఓం నమో హిమాలయ, శివుడు నాతో ఉన్నాడు, నాకేం పర్వాలేదు, నేను రాను అనేసి కూర్చున్నాడు. ఇంకాస్త ఫ్లడ్స్ ఎక్కువయ్యాయి. డైరెక్ట్గా భగవంతుడి దగ్గరికి వెళ్ళాడు. భగవంతుడికి అడుగుతున్నాడు క్వశ్చన్, నీకు నేను పూజలు చేస్తున్నాను, హోమాలు చేస్తున్నాను, ప్రసాదాలు పెడుతున్నాను, పాజిటివ్గా ఉంటున్నాను, నీకు సేవ చేశాను, లాస్ట్కి నీ దగ్గర నాకు తెచ్చేసావు కదా, ఎందుకు నాకు కాపాడలేదని గొడవ ఆడుతున్నాడు. దేవుడు తీసి పెట్టి దవడ మీద సరిచాడు. ఇంకా స్వామి ముందు పంపించింది కూడా నేనే, ఆ అనౌన్స్మెంట్ చేపించింది నేనే, ఆ హెలికాప్టర్లో వచ్చింది నేనే, ఆ పడవలో వచ్చింది నేనే, నేనే డైరెక్ట్గా వస్తే నా శక్తి తట్టుకునే శక్తి నీకుందా, నా స్వరూపాన్ని చూసే శక్తి నీకుందా అని తీసి పెట్టుకుంటాడు. భగవంతుడే ముందుకు వస్తాడా? విశ్వమే ముందుకు వస్తాడా? కొన్ని ఆపర్చునిటీస్ రూపంలో, దైవే మనుష్య రూపేణ ఆర్డర్ రిక్వెస్ట్ ఎక్కడి నుంచైనా రావచ్చు, ఒక మెసేజ్ రూపంలో, కాల్ రూపంలో, సంకేతం రూపంలో, ఏదో ఒక రూపంలో వస్తుంది. మేబీ ఈ వీడియో కూడా సంకేతం అవ్వచ్చు, అవ్వచ్చు కాదు సంకేతమే. యూట్యూబ్లో లక్షల్లో వీడియోస్ వస్తున్నాయి, క్రైమ్, కామెడీ, అది ఆ షో ఈ షో అని ఇన్ని షోస్ మధ్యన ఈ ప్రోగ్రామే నీ ముందుకు ఎందుకు రావాలి?
అవును.
There is no coincidence. That is the number one spiritual truth. నామకవాసి జీవితంలో ఏది జరగదు, నిగూఢంగా ఒక పర్పస్ ఉంటుంది, ఒక కారణం ఉంటుంది.
అవును.
అదే విశ్వవాక్కు, అదే దైవ వాక్కు, అదే దైవ నిర్ణయం, అదే విశ్వ నిర్ణయం ఇక్కడ ఓపెన్ అవ్వాలి. ఇప్పుడు ఏం చేశాడు తను? దేవుడే వస్తాను తిన్నాడు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. సో వచ్చిన ఆపర్చునిటీని ఏం చేయాలా? ఎరుకతో ఉండి, ఓపెన్ మైండ్తో ఉండి తీసుకోవాలి. ఇన్నాళ్ళు వెయిట్ చేసిన రిజల్ట్ రాలేదంటే మేబీ ఆపర్చునిటీస్ని చూడలేదేమో.
చూడాలి.
ఒక అడుగు వేస్తే కదా తెలుస్తుంది మంచో చెడో, దాని గురించి పరిశోధన చేస్తే కదా తెలుస్తుంది.
హ్మ్.
మీ అందరికి ఒకటే చెప్తున్నా, గో ఫర్ ఎక్స్ట్రా మైల్.
హ్మ్.
ఒక్కటే బీజం, బేస్ ఒక్కటే పట్టుకోండి సబ్జెక్ట్. ఇంతకు మించి ఏం చెప్పదలుచుకోలేదు మీ అందరికి. సబ్జెక్ట్ని గట్టిగా పట్టుకోండి, గట్టిగా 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 పట్టుకోండి. మన కని పెంచి పోషించిన పిల్లలు మనల్ని చూసుకుంటారో లేదో తెలియదు.
అవును.
కలియుగం, ఇరవై ఒకటో శతాబ్దం, పాజిటివ్ కంటే నెగిటివ్ పవర్ ఎక్కువ ఈ రోజుల్లో.
అవును.
ఎస్ఆర్ను
యా! ట్రూ.
మనం కని పెంచి పోషించిన పిల్లలు మనం చూసుకుంటారో లేదో తెలియదు.
అవును.
బట్ యూనివర్స్ ఒక్కసారి మనల్ని హత్తుకుంటే వద్దన్నా వదలదు.
హ్మ్.
సో దేన్నైనా పట్టుకోవాలి అనుకుంటే యూనివర్స్ని పట్టుకోండి. దేనితోనైనా ముందు రిలేషన్షిప్ బిల్డ్ చేద్దామంటే first build relationship with the universe, divine, cosmic, supreme energies.
హ్మ్.
దేనితోనైనా ట్రావెల్ చేద్దామంటే get ready for the travel,
హ్మ్.
to travel with cosmic energy, divine energy, supreme energy. Universe is amazing. There is some energy. మా లేకపోతే ఇంత బ్రహ్మాండం ఇవన్నీ ఎలా ఎలా ఇదంతా ఎలా మానవాళి ఎలా నడుస్తూ ఉంది, టెక్నాలజీ ఎంత ఫాస్ట్గా గ్రో అవుతుంది, there is some energy కదా.
అవును.
అండ్ వెస్టర్న్ పీపుల్ అద్భుతంగా సబ్జెక్ట్ని ఫాలో అవుతున్నారు. మన వాళ్ళకి సందేహాలు ఎక్కువ, సంస్కారం తక్కువ. Because of negativity, because of thought process, పెరిగిన వాతావరణం, ఏముంది తప్పేముందో తెలుసుకోవడంలో, ఇంకా నెగిటివ్ మాటలు. అట్లాంటి వాళ్ళు భూమికి భారం కూడా, విషయం కూడా ఉంచదు, కడిగేస్తుంది ఏదో ఒక రోజు. బాడీలో ఎక్కువ టాక్సిన్స్ ఉంటాయా, ఫ్లష్ అయిపోతాయి everyday morning through excretion.
హ్మ్. హ్మ్.
Universe నుండి కూడా వాళ్ళు ఎక్స్క్రీట్ అయ్యి గోవిందా గోవిందా. ఇంకా సీరియస్లీ సేయింగ్, పట్టుకోండి సబ్జెక్ట్ని పట్టుకోండి, మేజర్ మిరాకిల్స్ని చూస్తారు. పేదవాడుగానే ఎందుకు చనిపోవాలి?
అవును.
స్లమ్లో పెరిగా మైండ్లో ఎందుకు స్లమ్ ఉండాలి? అలా అనుకుంటే అందరూ రిచ్ అయిపోతారు కదా, అవుతారు. పట్టుకోండి అబ్బా సబ్జెక్ట్. అందరూ అవ్వరు.
హ్మ్.
అందరికీ మైండ్ ఎందుకు యాక్సెప్ట్ అవుతుంది? అవుతుందా? అందరికీ మైండ్ యాక్సెప్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అది అవ్వదు. బట్ మా ప్రయత్నం, thank God we are hitting millions of millions of people across globe.
హ్మ్. Yeah!
భగవంతుడి ఆశీర్వాదం, పంచభూతాల యొక్క ఆశీర్వాదం, ఇంటి పెద్దల యొక్క ఆశీర్వాదం, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం. ఏ జన్మలో ఏం చేశామో పుణ్యం తెలియదు, ఏదో రుణం వ్యూయర్స్కి నాకు. నేను కనిపిస్తున్నాను, వినిపిస్తున్నాను. సబ్జెక్ట్ని పట్టుకోండి, అమేజింగ్ లైఫ్ని లీడ్ చే దైవ కార్యక్రమం, విశ్వ కార్యక్రమం.
యాహ్!
మాటిస్తా ఉన్నా, మీ ట్రాన్స్ఫర్మేషన్కి నేను నాంది పలకబోతా ఉన్నా, దానికి మీరు సిద్ధమా అని మీ అందరికీ అడుగుతా ఉన్నా.
హ్మ్.
అతి త్వరలో కలవబోతా ఉన్నాం. Get ready for the major program. Prayers, prayers to all the beautiful souls, blessing blessings to all the beautiful souls. అనంత విశ్వ సంపద కటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఆత్మ నమస్కార్. జై హింద్, జై Bharat. Signing off and back to the host.